Sir, ఒక వన్ వీక్ పైగానే ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్గా ఇండియాలో ఇండిగో సంక్షోభం ఒకటి నడుస్తోంది.
అవును.
దాదాపు ఐదు వేల ఫ్లైట్స్ వాళ్ళు రద్దు చేశారని విన్నాము. అండ్ విమానాశ్రయాలు ఆల్మోస్ట్ ఒక రైల్వే స్టేషన్ లాగా రద్దీగా కనిపించాయి. అండ్ చాలా ఒక కేయోస్ ఏర్పడింది.
అవును. అంటే వాళ్ళకి
ఈ రద్దు వెనక జనరల్గా అంటే పైలట్ల కొరత కారణమా లేకపోతే ఇంకా ఏమైనా వేరే డీప్గా ఉన్నాయా?
అంటే ఇండిగో సర్వీసెస్ అనేవి ఇండిగో కంపెనీ ప్రాఫిటబుల్‌గా ఉన్నటువంటి ఏకైక భారతదేశంలో రకరకాల కంపెనీలు వచ్చినాయి.
అవును.
ప్రైవేట్ ఎయిర్వేస్ ఎప్పుడైతే వీళ్ళు తలుపులు తెరిచారో చాలా కంపెనీలు వచ్చినాయి, కానీ అన్నీ దాదాపుగా మూతపడిపోయినాయి.
అవును.
రామ్ చరణ్, మన తెలుగు హీరో రామ్ చరణ్ పెట్టుబడి పెట్టినటువంటి కంపెనీ కూడా లేదు ఇప్పుడు.
అవును.
అలాగే కింగ్ ఫిషరు ఇవన్నీ వెళ్ళిపోయినాయి.
అన్నీ వెళ్ళిపోయాయి. అవును.
వెళ్ళిపోయిన తర్వాత దాదాపుగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళదే ఆక్యుపెన్సీ ఉంది ఇండిగోది.
ఇండిగో. అవును.
రెండోది ఎయిర్ ఇండియా, టాటా వారి కంట్రోల్లో నడుస్తున్నటువంటి వ్యవహారం.
అవును.
అంటే ఎందుకు ప్రాఫిటబుల్గా నడుపుతున్నారు వీళ్ళు, ఎందుకు వీళ్ళు పారిపోలేదు మిగిలిన వాళ్ళలాగా అంటే వీళ్ళు అనుసరిస్తున్నటువంటి మెథడ్ ఏమిటి ఆపరేషన్స్కి అనేది ఒకసారి చూస్తే దాదాపుగా సర్వీస్ ఆటో సిస్టమ్ అది.
అవును. <laughs> ఓకే.
మనం హైదరాబాద్లో సర్వీస్ ఆటోలు చూస్తూ ఉంటాం.
అవును.
ఈ సర్వీస్ ఆటో సిస్టమే యథాతథంగా ఇండిగో వాళ్ళు ఇంటిమే అంటే దాన్ని అప్లై చేయటం ద్వారానే వాళ్ళు ప్రాఫిటబుల్గా మనగలుగుతున్నారు అనేది వాస్తవం.
అప్లై చేశారు. ఓకే.
అంటే ఎలా జరుగుతుంది, వీళ్ళ ఫ్లైట్ ఆపరేషన్స్ చాలా ఎక్కువగా అనిపిస్తాయి. మీరు ఇందాక అన్నారు నాలుగు వేలు క్యాన్సిల్ అయినాయని.
అవును.
ఈ నాలుగు వేలు క్యాన్సిల్ అయిన దాదాపు ఇరవై వేల ఇవి ఉన్నాయి వాళ్ళవి. అంటే ఆ ఫ్లైట్ సర్వీసెస్ అంటే ఫ్లైట్స్ కాదు,
Flights. ఫ్లైట్ సర్వీసెస్. ఓకే.
అంతవరకే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్లైట్స్ ఇంటూ ఫైవ్ వేసుకుంటే ఆ నెంబర్ వస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫ్లైట్లు యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ లోపే. వీటితో ఇన్ని ఆపరేషన్స్ ఎలా చేస్తున్నారు వాళ్ళు
సర్వీస్ ఆటో సిస్టమ్.
అంతే.
ఓకే.
అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ కూడా చాలా తక్కువ. తక్కువ స్టాఫ్తో ఎక్కువ సర్వీస్ తీసుకోవటం అనేది ప్రోగ్రామ్. ఈ మధ్య కాలంలో మనకి వీళ్ళు అంతర్జాతీయ నామ్స్ ప్రకారం ఇక్కడ నిబంధనలు మార్చారు. ఇరవై నాలుగులో మార్చారు. అది నిజానికి మార్చి కూడా దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర అయింది. అయినప్పటికీ నిబంధనలు మార్చినా వీళ్ళలో మార్పు రాలేదు. ఎప్పటికప్పుడు చర్చలు జరుగుతూనే ఉన్నాయి.
Okay.
మీరు అంటే కొత్త నిబంధన ఏంటంటే పైలట్లకి ఎక్కువ విశ్రాంతి కావాలి, పైలట్లకు విశ్రాంతి లేకపోతే యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం ఉంది.
అవును.
కాబట్టి మీరు వాళ్ళతో ప్రస్తుతం నడిపిస్తున్న దానికంటే కూడా నలభై ఎనిమిది గంటలు కనీసం వాళ్ళకి విశ్రాంతి ఉండాలి. అంటే వారంలో రెండు రోజులు వాళ్ళకి గ్యాప్ ఉండాలి.
గ్యాప్ ఉండాలి.
ఈ వారం రోజులు లో రెండు రోజులు అనేది మనకి ఏకమొత్తంగా కాదు, వాళ్ళకి ఇచ్చేటువంటి రెస్ట్ ఆ లెవెల్లో ఉండాలి.
ఓకే. అచ్చా! హ్మ్.
ఆ రెస్ట్ లేకపోతే కష్టం. కానీ వీళ్ళు ఎలా మాట్లాడతారంటే జనరల్గా ఫ్లైట్కి సంబంధించిన యాక్సిడెంట్లు జరిగేది టేక్ ఆఫ్ టైంలోను ల్యాండింగ్ టైంలోను.
అవును. హ్మ్. ఓకే.
కాబట్టి టేక్ ఆఫ్, ల్యాండింగ్ ఇవి రెండు క్రిటికల్.
హ్మ్.
ఆ టైంలో అప్రమత్తంగా ఉంటే ప్రయాణ మార్గంలో జరిగినటువంటి యాక్సిడెంట్ల సంఖ్య చాలా చాలా తక్కువ
ఓకే. అవును. ఆల్‌మోస్ట్ నెగ్లిజిబుల్ లాగానే ఉంటది ఎప్పుడు.
ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో కో పైలట్ మీద వదిలేసి పైలట్ కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా.
ఓహో!
అంటే సర్వీస్లో ఉండగానే రెస్ట్ కూడా దానిలో ఇంక్లూడ్ అయిపోయి నడుస్తుంది.
ఇంక్లూడ్.
కాబట్టి ఈ నలభై ఎనిమిది గంటలు అనేటువంటి నిబంధనని సీరియస్గా పట్టించుకుని కొత్త పైలట్లను రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్.
ఆ! ఓకే.
అయితే పైలట్ని తీసుకుంటే ఏమిటి, పైలట్ల వేతనాలు చాలా భారీగా ఉంటాయి.
ఓకే.
అంటే జూనియర్ మీరు కొత్తగా ట్రైన్ అయ్యి వచ్చినటువంటి పైలట్ని తీసుకున్నా కానీ దాదాపుగా లక్షన్నర కనీసం మినిమం శాలరీ లక్షన్నర ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదే మీరు ఇది ఒకటి ఒకటిన్నర నుంచి మొదలు పెడితే దాదాపు మూడున్నర నాలుగు ఐదు దాకా ఛార్జ్ చేస్తున్నారు.
ఉండొచ్చు.
అలాగే సీనియర్స్ని తీసుకుంటే అది ఏడున్నర లక్షల నుంచి ఉన్నాయి వాళ్ళ రేట్లు.
ఓకే.
అందుకని ఈ పైలట్ల స్కేర్సిటీ ఒకటి ఉంది దేశంలో.
హ్మ్.
చాలామంది ఇక్కడ శిక్షణ తీసుకుని విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పేమెంట్ మోడ్ బాగాలేదు భారతదేశంలో అని చాలామంది భారతదేశంలో తర్ఫీదు పొందినటువంటి పైలట్లు ఏదో పద్ధతిలో విదేశాల్లోకి వెళ్ళిపోవటం అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళు ఏదో ఇక్కడ కొడుతున్నారు సర్వీసెస్లో.
ఓకే.
కానీ వీళ్ళకి పేమెంట్స్ అనుకున్న స్థాయిలో ఇవ్వటం లేదు. ఇచ్చిన పేమెంట్స్ మేరకు వాళ్ళతో ఎంత సర్వీస్ చేయించుకోవాలో అంత అంతకు మించి చేయించుకునేటువంటి పద్ధతిలో తయారయ్యారు.
అంతకు మించి చేయించుకుంటున్నారు. హ్మ్.
అలాగే చాలామంది ఓపెన్గా మాట్లాడటం లేదు, కానీ ఎంత మేరకు యాక్చువల్గా ట్రైన్డ్ క్రూ ఉంది అక్కడ అనేది కూడా అనుమానమే ఇండిగోలో.
హ్మ్.
అంటే ఇన్ని నిబంధనల మధ్యలో కూడా వాళ్ళు ప్రాఫిట్ తీస్తున్నారు బయటికి.
హ్మ్.
ఇంతకాలం తీస్తున్నారంటే వాళ్ళు ఎన్ని వయలేషన్స్కి పాల్పడి ఉంటారు, ఎంతగా వాళ్ళని భరించి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏది మన director general of civil aviation ఎంత భరించి ఉంటుంది అనేది కూడా చూడాలి.
అవును. హ్మ్.
అయితే ఈ భరించటము ఇవన్నీ జరిగిపోయినాయి గత చరిత్ర.
ఓకే.
ఇప్పుడు పరిస్థితి ఏమిటి, ఇప్పుడు దాని క్రైసిస్ ఏమిటి అంటే ఈ నిబంధనలు ఎప్పుడైతే వాళ్ళు పాటించడం లేదో, పాటించ ఒకవేళ పాటిస్తే జరగబోయేటువంటి పరిస్థితి ఇది. మేము కొత్త పైలట్లను రిక్రూట్ చేసుకుంటే మేము కూడా ఇంతకుముందు వెళ్ళిపోయినటువంటి kingfisher లాగాను మరొక కంపెనీ ద్వారాను లాగాను మేము వెళ్ళిపోవాలి.
హ్మ్. మూసేస్తారు.
కాబట్టి ఇక్కడ ఉండాలంటే కుదరదు. ఒకవేళ ఇది ఇంప్లిమెంట్ చేస్తే స్ట్రక్చరల్గా చాలా మార్పులు రావాలి.
ఓకే.
అంటే ఎయిర్పోర్టుల్లో వీళ్ళ ల్యాండింగ్కి సంబంధించి చాలా తక్కువ ల్యాండింగ్స్ రికార్డ్ అవుతాయి.
హ్మ్.
వీళ్ళ ఫ్లైట్లు తక్కువ, సర్వీస్ ఎక్కువ కాబట్టి అవి నిరంతరం తిరుగుతూనే ఉంటాయి ఆ ఫ్లైట్లు.
ఓకే. హ్మ్.
ఈ తిరుగుతూ ఉండటం వలన అది ఎక్కడా కూడా మీకు ఒక ఎయిర్పోర్ట్లో దాని ల్యాండింగ్ టైం మాత్రమే ఉంటుంది, అంతే తప్ప వాళ్ళు విడిగా పేమెంట్స్ పెద్దగా చేయరు, చేయాల్సిన అవసరం రానివ్వరు.
హ్మ్. ఓకే.
అక్కడ కూడా ఆదానే, డబ్బులు ఖర్చు కాకూడదు అనేది ప్రోగ్రామ్.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఫ్లైట్లన్నీ కొంత కొంత రెస్ట్ ఇస్తే, వీటిని ఇక్కడ పెడితే దాన్ని అక్కడ హోల్డ్ చేసినందుకు డబ్బులు కట్టాలి.
హ్మ్. అవును.
అది ఎంతసేపు ఉంటే అన్ని గంటలు క్యాలిక్యులేట్ చేసి డబ్బులు అడుగుతారు.
హ్మ్.
ఈ పేమెంట్స్ అన్నీ తగ్గించాలి, స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్లు చాలా జరగాలి.
ఓకే.
అంటే భారతదేశంలో విమానయాన సంస్థలు మనగలగాలంటే అవి ఇప్పుడు ఏం జరుగుతోంది, కొత్త ఆర్గ్యుమెంట్ ఒకటి ముందుకు తీసుకొచ్చారు ఈ క్రైసిస్ మొదలైన తర్వాత. వాళ్ళు ఫ్లైట్లు క్యాన్సిల్ చేసుకుంటూ, ఫ్లైట్ కాదు సర్వీస్ క్యాన్సిల్ చేసుకుంటూ దాదాపు చాలా కాలంగా నవంబర్ నుంచి మొదలైంది ఇది.
హ్మ్. అవును.
నవంబర్ నుంచి వాళ్ళు క్రమంగా తగ్గించుకుంటూ వస్తున్నారు. ఎప్పుడైతే మీకు డిసెంబర్ ఒకటి డెడ్లైన్ పెట్టారు వీళ్ళు, డెడ్లైన్ పెట్టిన తర్వాత కూడా వీళ్ళు ఏ రకమైనటువంటి రిక్రూట్మెంట్స్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఉన్న పైలట్లతోనే సర్వీసులు తగ్గించుకుంటూ పెడుతున్నాము అని చెబుతూ, అంటే మీరు నిబంధనలు కఠినతరంగా అమలు చేస్తే మేము సర్వీసులు తగ్గించుకోవడం తప్ప ఆల్టర్నేటివ్ లేదు, మేము కొత్త రిక్రూట్మెంట్ చేయం, అదనంగా పైసా డబ్బులు ఖర్చు పెట్టం అన్న పద్ధతిలో వ్యవహరిస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
ఇది ఒక గంట లేటు, రెండు గంటలు లేటు, ఆరు గంటలు లేటు ఇలా మొదలయ్యి ఎప్పుడైతే ప్రెషర్ పెరిగిందో, మీరు బుకింగ్లు ఆపలేదు, ఆన్లైన్ బుకింగ్లు ఆపలేదు, చాలామంది బుక్ చేసేసుకున్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడు ఆరు నెలల ముందే, ఏడెనిమిది నెలల ముందే, వన్ ఇయర్ ముందు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
బుక్ చేస్తారు. అవును.
ఎందుకున్నారు వీళ్ళు అంటే ఆఫర్లు ఇస్తారు వీళ్ళు.
అవును.
ఈ ఆఫర్ల మీద బుక్ అయిపోయినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు బుక్ అయ్యారు. వీళ్ళందరూ వచ్చేసారు రోడ్ల మీదకి.
హ్మ్.
వీళ్ళు కరెక్ట్గా జర్నీ చేయాలి అనుకున్నప్పుడు, రెండోది ఫ్లైట్ జర్నీ అనేది ఒకప్పుడు ఒక సెక్షన్కి మాత్రమే పరిమితమై ఉండేది, ఇప్పుడు దాదాపుగా అందరూ వాడేస్తున్నారు.
ఇప్పుడు మాక్సిమం అందరూ
ఎయిర్ ట్యాక్సీ సిస్టమ్ అంటే అదే కదా.
అవును. అవును.
డొమెస్టిక్ ఎయిర్వేస్ మీద డిపెండ్ అవుతున్నటువంటి సందర్భాలు చాలా పెరిగినాయి.
హ్మ్.
ఒక పెళ్లి ముహూర్తం ఉంటుంది, ఆ పెళ్లి ముహూర్తానికి ఆరు నెలల ముందు ముహూర్తం పెట్టుకుంటే దాదాపు అందరికీ తెలుస్తుంది, బంధువులందరికీ.
అవును.
వీళ్ళు అప్పుడే బుక్ చేసేసుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఏదో ఒక ఆఫర్లో బుక్ చేసేస్తారు రాను పోను.
కాస్ట్ తక్కువుంటుంది. హ్మ్. అవును.
ఇలా బుక్ చేసుకున్న వాళ్ళు ఆ పెళ్ళికి వెళ్ళలేని పరిస్థితి. అంటే పెళ్లి ముహూర్తం పెట్టిన రోజే వీళ్ళు ఫ్లైట్ బుక్ చేసుకుని కూడా ఆ పెళ్ళికి వెళ్ళలేక అక్కడ విమానాశ్రయంలో కూర్చుని ల్యాప్టాప్లో అక్షింతలు వేసినటువంటి పరిస్థితి కూడా చూసాం మనం.
హ్మ్. అవును.
అలాగే రకరకాలు ఇలా ఇరుక్కుపోయినటువంటి వాళ్ళందరూ వెళ్ళి అక్కడ అక్కడికి వెళ్ళేదాకా వాళ్ళకి తెలియదు, ఇంటిమేషన్ లేదు.
హ్మ్.
ఎవరికి ముందస్తుగా సమాచారాలు లేవు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే. వీళ్ళ లగేజీ లోపలికి వెళ్ళిపోతుంది, వీళ్ళ ఫ్లైట్ రాదు, వీడు సరుకు ఇవ్వడు, వెనక్కి పంపరు.
హ్మ్. అవును.
ఇంకొక ఎయిర్వేస్కి వెళ్ళాలంటే ఎయిర్ ఇండియా ఉంది. వాళ్ళేమో ప్రైసులు విపరీతంగా పెంచుకు కూర్చున్నారు. దాని మీద కోర్టు అక్షింతలు వేసింది నిన్నే, ఏం పద్ధతి ఇది అని.
అవును. హ్మ్. హ్మ్.
అంటే జనం మీ మీద ఆధారపడుతున్నారు అనేది ఒక లీనియంట్గా తీసుకుని మీరు అలా రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోవటం ఎలా సబబు, దీనికి సంబంధించిన నియంత్రణ లేదా అని చెప్పి డైరెక్టర్ జనరల్ మీద సీరియస్ అయినటువంటి పరిస్థితి ఇది నడుస్తోంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ గందరగోళంలో ఈ గందరగోళం గురించి ప్రపంచం అంతా మాట్లాడుతోంది. కానీ దీని వెనకాల వేరే ప్రోగ్రామ్ ఏదో ఉందనేది డౌట్.
హ్మ్.